ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
అందరికీ ముందుగా నమస్కారం. అందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించాలి, ఎందుకంటే ఆలస్యమైంది. ఫ్లైట్ ల్యాండింగ్ కొంత లేట్ కావడం వల్ల ఆలస్యంగా రావడం జరిగింది. అందరూ క్షమించమని చెప్పని కోరుకుంటూ, ఈరోజు మీరందరూ కూడా చూశారు, భీమిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఒక కొత్త సువర్ణాధ్యాయం. ఎన్నికల ప్రకటన వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వానికి చరంగతం పాడాలి, జగన్మోహన్ రెడ్డి గారికి బై బై చెప్పాలి, మళ్ళీ రాష్ట్రానికి పూర్వవైభవం రావాలంటే chandrababu గారి నాయకత్వం కావాలని చెప్పని ప్రజలు కోరుకుంటున్న నేపథ్యంలో మరి డెవలప్మెంట్స్ అని మనం చూస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీతో పాటు పవర్ స్టార్ pawan kalyan గారు జనసేన పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ అన్నీ కలిపి ఉమ్మడి కూటమిగా ఏర్పాటు కావటం, అలాగే ఉమ్మడి కూటమి తరఫున అభ్యర్థులు కూడా 175 అసెంబ్లీ స్థానాలకి, అలాగే 25 ఎంపీ స్థానాలు కూడా ఫైనలైజ్ చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. మరి భీమిలి అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే జనసేన భాజపా సపోర్ట్ చేసిన అభ్యర్థిగా నేను అనౌన్స్ అయిన తర్వాత ప్రత్యేకంగా రూరల్ ప్రాంతంలో ఆనందపురం కానీ, పద్మనాభం కానివ్వండి, లేకపోతే భీమిలి రూరల్ మండలం కానివ్వండి, మూడు మండలాల నుంచి కూడా ఒక అనూహ్యమైన స్పందన. వాళ్ళు ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్న మనిషి మాకు వచ్చారు, మీలాంటి వాళ్ళు మాకు కావాలి, మేమందరం కూడా పార్టీలో చేరతాం, మీకు మద్దతుగా ఉంటామని చెప్పని ఆ గ్రామాల గ్రామాలు ఒక పండగ వాతావరణంలో వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ఆనందపురం సెంటిమెంట్ కూడా నాకు ఒక కలిసి వచ్చిన మండలం, 2014లో కూడా హైయెస్ట్ మెజార్టీ ఇచ్చిన మండలం. ఆ మండలం నుంచి మనం ఈ జాయినింగ్స్ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఒక ముగ్గురు సర్పంచులు, అలాగే 200 మంది పైగా వార్డు మెంబర్లు కానీ, ఎక్స్ సర్పంచులు కానీ, లేకపోతే ఈ సొసైటీ డైరెక్టర్లు కానీ, లేకపోతే కీలకమైన వ్యక్తులు రావడం జరిగింది. వీళ్ళతో పాటు ప్రతి గ్రామంలో కూడా జాయినింగ్స్ ఉన్నాయి. అవన్నీ త్వరలోనే మండలం టూర్ పెట్టుకుపోతా ఉన్నాం. ఆ మండలం టూర్ పెట్టుకున్నప్పుడు ఏ గ్రామానికి సంబంధించిన నాయకులు ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళందరినీ ఆ గ్రామంలో నేను పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ గ్రామంలోని అందరి పెద్దల సమక్షంలో ఆ జాయినింగ్స్ కూడా చేసుకుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈరోజు పార్టీలోకి జాయిన్ అయ్యారో చాలా చాలా కీలకమైన వ్యక్తులు, ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్నారు అందరూ కూడా యువత, ప్రత్యేకించి ఈరోజు ఏదైతే భవిష్యత్తు యువత అన్నామో అటువంటి యువకులు ఈరోజు ఎక్కువ మంది మొత్తం జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళకి మనస్ఫూర్తిగా welcome పలుకుతూ, స్వాగతం పలుకుతూ, మీకు నేను అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక ఇన్ఛార్జిగా మీకు నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, మీకు తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఇక ఈ రోజు నుంచి రోజు కూడా నేను టూర్ షెడ్యూల్ పెట్టుకుంటా ఉంటే దాంట్లో పొద్దున్నే ఈ జాయినింగ్స్ కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అంటే ప్రతి ప్రాంతం నుంచి కూడా జాయినింగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా షెడ్యూల్ చేసుకొని ఈవినింగ్ టూర్కి వెళ్ళే ముందు ఈ జాయినింగ్స్ అన్ని కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది.
దీనికి ప్రధానంగా ఏంటి, మీకు కూడా ఒక అనుమానం రావచ్చు, ఎందుకు ఇంత పెద్ద ఎత్తున జాయిన్ అవుతా ఉన్నారు, ఏంటి దీని వెనకాల రీజన్ అంటే దీంట్లో ఏం బ్రహ్మరహస్యం ఏం లేదు, అందరికీ తెలిసిందే. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ ఇవ్వమని అడిగాడు. అందరూ కూడా నమ్మారు. ఒక ఛాన్స్ అన్నాడు, సరే ఏదో రాజశేఖర రెడ్డి గారి లెగసీ ఉన్నాడు కదా, ఏదైనా చేస్తాడేమో ఈ రాష్ట్రానికి అని చెప్పి ఉద్దేశంతో చాలామంది ఆ ట్రాప్లో ఆ మాయలో పడిపోయారు. ఎంత నమ్మారంటే రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా 151 అసెంబ్లీ స్థానాలు, 22 ఎంపీ స్థానాలు ఇచ్చి చరిత్రలో ఒక ఘన విజయం వైఎస్ఆర్ పార్టీకి అందించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మామూలుగా పెద్దోళ్ళు సామెత చెబుతారు, ఎవరైనా లేడీ ఇంటికి వచ్చినప్పుడు ఆ అడుగుపెట్టిన వేళ విశేషం వాళ్ళ పోకడేంటో తెలిసిపోద్ది అని చెప్పని. అట్లాగే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే పరిపాలన ఏ విధంగా స్టార్ట్ అయిందో మీకు తెలుసు. ఒక ప్రజా సమస్యలు పరిష్కరించే ఒక ప్రజా వేదిక, ఆ వేదిక కూల్చివేత ద్వారా ఈ ప్రభుత్వం పరిపాలన స్టార్ట్ చేసింది. గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ ఆఫీసర్స్ మీటింగ్లోనే ఆయన తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఏంటంటే ఒక ప్రజా వేదికని కూల్చేయాలి. అంటే రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచంలోనే ఒక ప్రభుత్వం యొక్క భవనాన్ని ప్రభుత్వమే కూల్చేయటం. ఏదన్నా ఎక్కడన్నా అనుమతులు లేవనో లేకపోతే ఇంకోటి లేవనో ఏదైనా ఇండివిజువల్ వ్యక్తులు ఏదైనా పెట్టుకుని ఉంటే దాన్ని ప్రభుత్వం కూల్చేస్తుంది. కానీ ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం కూల్చేయటం ఇది ఒక విడ్డూరం, ఒక వింత. ఇది అటువంటి ఒక వింత ద్వారా ఈ పరిపాలన మొదలైంది. ఒక విధ్వంసం ద్వారా ఈ పరిపాలన స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఆ విధ్వంసం అనేది అలా కొనసాగుతూ వచ్చింది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేదు, ఒక్క కొత్త పరిశ్రమ లేదు, అలాగే గ్రామాల్లో రోడ్లు లేవు. కేవలం మాట్లాడితే నేను అప్పులు చేసినా సరే నేను బటన్ నొక్కుతా ఉన్నాను, పేదలకి సంక్షేమం ఇస్తాను అంటున్నాడు. ఎస్, సంక్షేమం కూడా కావాలి. తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి వ్యతిరేకం కాదు. ఇంతకంటే ఇంకా బెటర్గా సంక్షేమం ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ డిమాండ్. అసలు ఈ రాష్ట్రంలో సంక్షేమానికి నాంది ఆద్యులు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందే తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూడా 2 రూపాయల కిలో బియ్యం పథకం అనేది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పెట్టింది. ఈరోజు హౌసింగ్ కార్యక్రమం ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పెట్టింది. ఈరోజు ఏదైతే పేదవాళ్ళకి ఇచ్చే స్కీమ్స్ అనేక ఉన్నాయో అవన్నీ కూడా ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పెట్టింది. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే సంపద సృష్టించకుండా ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలు తరలిపోతూ ఉంటే ఆస్తులు అమ్మేసో లేకపోతే భూములు తాకట్టు పెట్టో లేకపోతే అప్పులు చేసో నేను పేదవాడికి పంచుతాను, ఇది ఏదో ఒకటి ఏదో జరుగుతూ ఉందని చెప్పి చెప్పడమే దాన్ని మేము ఇచ్చేస్తా ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాలు ఎంతకంటే మెరుగ్గా ఇవ్వాలి, ఒక పక్క సంపద సృష్టించాలి, ఆ వచ్చిన సంపదని అభివృద్ధికి అలాగే సంక్షేమానికి బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళినప్పుడే దానికి కరెక్ట్గా సమన్వయం అవుతుంది తప్ప సంపద సృష్టించకుండా పరిశ్రమలు పారదోలి విద్యలు యువతకి ఉపాధి లేకుండా ఇవన్నీ చేస్తూ నేను స్కీమ్స్ ఇస్తున్నానంటే ప్రజలు దాన్ని ఎక్కడ కూడా హర్షించరు. మనం చూస్తూ ఉన్నాం, పక్కా హైదరాబాద్ రాష్ట్రం ఉంది. chandrababu నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడ దాన్ని IT కానీ లేకపోతే మిగతా పరిశ్రమలు రావడంతో ఈరోజు హైదరాబాద్ నుంచి ఎంత ఆదాయం వస్తుందో, ఎంతమంది యువతకి ఉపాధి లభిస్తుందో చూస్తూ ఉన్నాం. మరి అటువంటిది 2014-19లో కియా మోటార్స్ లాంటి ఒక ఇండస్ట్రీ వస్తే ఈరోజు అక్కడ వేలాది మందికి అక్కడ అనంతపురం ప్రాంతంలో, రాయలసీమ లాంటి ప్రాంతంలో యువతకి ఉపాధి వచ్చింది. అటువంటి పరిశ్రమ వస్తే ఉపాధి కలుగుతుంది, దాంతోపాటు ఆదాయం వస్తుంది. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇంకా బెటర్గా చేయొచ్చు. అది చేయకుండా కేవలం అప్పులు చేసి చేయటం అనేది తప్పని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా చెప్తా ఉంటాడు, ఆయనకి బ్రాండ్ ఏంటంటే నేను మాట తప్పను మడం తిప్పనని చెప్పని. అలాగే ఈ ప్రచారంలో కూడా చూస్తూ ఉన్నాం, నేను మీకు ఏదైనా మంచి చేశానని మీరు నమ్మితేనే మీరు ఓట్లేయండి అని చెప్పని, అలాగే చెప్పిన హామీలను అమలు చేశానని చెప్పి మీరు నమ్మితేనే ఓట్లేయమంటా ఉన్నారు. మరి నేను ఒకటే మీ ద్వారా అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నవరత్నాల పేరుతోటి 9 హామీలు ఒకటి మేనిఫెస్టో కింద మీరు ప్రింట్ చేశారు. అవి కాకుండా మీరు పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చారు. అవి కాకుండా ఎలక్షన్ మీటింగ్లో అనేక హామీలు ఇచ్చారు, అనేక వాగ్దానాలు చేశారు. మొత్తం లెక్కేస్తే దాదాపు 900 పైగా హామీలు నవరత్నాలతో కలిపి మీరు ప్రచారంలో కానీ, పాదయాత్రలో కానీ, ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టి కానీ మొత్తం చూసుకుంటే దాదాపు 900 పైగా హామీలు మీరు ఇచ్చారు. వాటిల్లో మొత్తం పాయింట్ వైజ్గా మీరు ఏ హామీని మీరు తప్పారు, ఏ హామీ మీరు అమలు చేయకుండా చితకలపడ్డారు, ఏమేమి మీరు కొంచెం పార్టీలు చేశారు, ఏమేమి పూర్తిగా చేశారు, అన్నీ కూడా మేము ఈ పాటికి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశాం మీకు.